Alkara Soft Water Conditioner Solution for hard water problems. Call nine three nine nine zero six three five six.
Madam, Tirupati వెళ్తున్నారు స్వామివారు, అక్కడ మీ ఫోకస్ ఎలాగుంటుంది?
హా. హ్మ్. ఇప్పుడు first my priority will be to do the elections, because ఇప్పుడు టైం కూడా తక్కువ ఉంది అండ్ ఆ ప్లేస్ నా కోసం కొత్తది. I have not gone there before. దాని గురించి నాకు ఇప్పుడు ప్రెజెంట్లీ అంత ఫెమిలియారిటీ లేదు. ప్రకాశంలో టూ అండ్ హాఫ్ ఇయర్లో నాకు చాలా ఫెమిలియారిటీ వచ్చింది.
ఆ!
ఎవ్రీ పోలీస్ స్టేషన్లో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి మొత్తం తెలుసు నాకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
హ్మ్.
బట్ అది కొత్త ప్లేస్. సో ఫస్ట్ నా ప్రయారిటీ ఉంటుంది to learn about the place and gear up the team over there to do the elections properly without any law and order issues, without any repoll, without any violence.
హ్మ్.
That will be my first priority.
హుహు.
And secondly, whatever issue, అక్కడ uh, మన టెంపుల్ కూడా ఉంది, అది national importance, international importance temple ఉంది అది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సో దానిలో మొత్తం అది డిఫరెంట్ ఏం ఫంక్షన్స్ ఏం జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రథసప్తమి వస్తుంది సిక్స్టీన్త్కి. సో అవి అన్నీ స్మూత్గా జరగాలి, సో that pilgrims చాలా ఆశతో వస్తారు అక్కడ, చాలా ఆ, వాళ్ళ మనసులో చాలా ఫేత్తో వస్తారు.
అవును.
అక్కడ వాళ్ళకి ట్రీట్మెంట్ సరిగా జరగకపోతే అది చాలా వాళ్ళు ఫీల్ చేస్తారు.
అవును.
సో అది ఆ, వాళ్ళకి స్మూత్గా ఫెసిలిటేట్ చేయడం, so that whatever they have come in their mind, they feel that they have వాళ్ళు అది పూర్తి అవుతుంది.
హ్మ్.
సో వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడం ఫెసిలిటేట్ చేయడం వాళ్ళకి ఏం ఇష్యూస్ లేకుండా వాళ్ళు స్మూత్ దర్శనం జరగడం అది. అండ్ then also then వాళ్ళతో అక్కడ పబ్లిక్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అక్కడ అవి అన్నీ అర్థం చేసుకొని మన పోలీసింగ్ అక్కడ సిస్టమేటిక్గా జరిపించాలి. అది these are my priority areas.
అంటే main Priority elections పీస్‌ఫుల్‌గా చేయాలి.
First elections, yes, because law and order, they are all linked.
తర్వాత మిగతా law and order, civil matters. అవును.
మనం ఒకటి సరిగా చేస్తే మొత్తమే సరిగా అవుతుంది.
కానీ లాస్ట్ ఎలక్షన్ అప్పుడు అక్కడ కొంచెం ఇష్యూస్ జరగడం, ఎలక్షన్ కమిషన్ కూడా కొంతమంది ఆఫీసర్‌ని సస్పెండ్ చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటువంటి సిట్యుయేషన్‌లో మీరు వెళ్తే మీకు అక్కడ ప్రెషర్ ఉంటదనుకుంటారా?
హ్మ్.
లేదు మీ పని మీరు చేసుకొని వెళ్తారా?
నో, నేను నా పని చేసుకుంటాను అంతే.
ఆ!
అది ఏం ఫ్యాక్ట్స్ ఉంటాయి దాన్ని బట్టి I will go.
అది రిఫ్లెక్ట్ అవ్వదు మీ మీద.
అది whatever has happened, that is, I don't know. First of all నాకు ఇప్పుడు ఇంత డీటెయిల్గా నాలెడ్జ్ లేదు అక్కడ ఏముంది.
హ్మ్.
So I cannot comment on anything like that.
Right. హ్మ్.
But whatever it is, I will do my job properly and I'm sure that అక్కడ ఆ సిస్టమ్ కూడా అలా జరుగుతుంది. సపోజ్ మన ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంటుంది, I'm sure అక్కడ కూడా everybody wants to do a good job only, because ultimately they are all police officers. Their duty is first to the constitution.
Yeah!
Everybody wants to do job properly. With that faith I am going there, and I'm sure that uh, they will also support me a lot in the coming uh, days so that we can have a successful election over there.
Okay. Final question madam ఇది. తిరుపతి పబ్లిక్‌కి మీరేం చెప్తారు? తిరుపతి వచ్చే డివోటీస్ కూడా ఏం చెప్తారు మీరు?
Uh, Tirupati డివోటీస్కి first of all I would say that మీరు నాకు తెలుసు మీరు ఎంత ఆశతో ఇక్కడ వస్తున్నారు. మీ మనసులో చాలా ఉంటుంది. మేబీ మీ కొన్ని మీకు విషెస్ ఉన్నాయి. మే మేబీ మీరు కొంత ఇబ్బంది ఫేస్తున్నారు ఫేస్ చేస్తున్నారు, దానికోసం వస్తున్నారు. ఆర్ మీది చాలా మంచి జరిగింది, మీరు thanks చెప్పడానికి దేవుడి దగ్గర వస్తున్నారు. సో అది మీకోసం చాలా ఇంపార్టెంట్, అది నాకు తెలుసు. ఇది it is not a casual thing. మీరు సో అది నాకు రెస్పెక్ట్ ఉంది మీ ఫీలింగ్స్ కోసం.
అవును.
అండ్ మీరు జ మీరు సేఫ్గా మీ అన్ని ప్రాసెస్ కంప్లీట్ చేయడం, అది చేయడానికి తిరుపతి పోలీస్ ఎప్పుడు మీతో పాటు ఉంటుంది. సో that స్మూత్గా without any untoward incidents, any issues. చాలామందికి ఇష్యూ జరుగుతాయి, ఎవరు మిస్సింగ్ అవుతారు, ఐటమ్స్ మిస్ అవుతాయి, ప్లస్ అక్కడ స్మూత్ దర్శనం ఉండ ఉండకపోవచ్చు, ఉండొచ్చు. అలాంటి ఏం ఇబ్బంది లేకుండా మనం చూసుకుంటాము. సో ఎప్పుడు ఇష్యూ ఉంటే ప్లీజ్ ఫ్రీగా you can approach me. And public also, I am there for service of the people. If anybody has any type of issues which you think that police should address, please feel free to come. Uh, One by one we will sort out whatever issues you are having.
Tirupati రండి, వచ్చేవాళ్ళు ప్రశాంతంగా దేవుడు దర్శనం చేసుకుని వెళ్ళండి. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది వచ్చినా తిరుపతి పోలీసులు మీకు ఎల్లవేళ అందుబాటులో ఉంటారంటారు మల్లికా గర్గ్ గారు. ఆవిడ ప్రకాశం జిల్లాలో పనిచేసిన రెండు సంవత్సరాల ఏడు నెలల్లో ప్రజలు ఆవిడ పూర్తిగా గుండెలు పెట్టుకున్నారు. ప్రజలు సిబ్బంది సహకారంతోనే ప్రకాశం జిల్లాలో ప్రశాంతంగా పనిచేస్తానని చెప్తున్నామే, తిరుపతిలో కూడా అదే మార్కును కొనసాగిస్తా, ముఖ్యంగా ఎలక్షన్లో ఎటువంటి సంఘటన జరగకుండా ప్రశాంతంగా జరపడంలో తన వంతు కృషి చేస్తానంటూ చెప్తున్నారు. ఇది మల్లికా గారి కూడా ఎక్సలెంట్ ఇంటర్వ్యూ. వచ్చే వారం మరో గెస్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thank you madam.
Thank
Madam, Prakasam ఎలా చేశారో తిరుపతి కూడా అదే మార్క్ కంటిన్యూ అవ్వండి. సాధారణంగా ఫస్ట్ పోస్టింగ్లో చాలామంది ఆఫీసర్ బాగా పనిచేస్తారండి, సెకండ్ Posting కొంచెం అలా తగ్గుతారు.
you.
కానీ మీరు మాత్రం మీ ఫాదర్ పేరు, అక్కును మన వక్కున్ సార్ పేరు అలా కంటిన్యూ వెళ్ళిపోండి.